ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటంటే, తల్లీ రాజయోగం పట్టబోతుంది, నీ జీవితంలో అతిపెద్ద మార్పు మొదలు కాబోతుంది, నీకొక దైవ రహస్యం చెబుతాను, ఈ సత్యాన్ని ఇప్పుడో తెలుసుకోమని చెప్పి బాబాగారు స్వయంగా మనతో అంటున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు ప్రతి ఒక్కరూ కూడా గురువు గురించి చెప్పమని అడుగుతున్నారండి. గురువుగారి పేరు శివరామరాజు గారు. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. శ్రీ shirdi saibaba జ్యోతిషాలయం ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడిను. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, స్త్రీ పురుషుల ఎటువంటి సమస్యలైనా 100% పరిష్కారం చెప్పబడిను. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8333855161. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి తెలుసుకోవడం కోసం ఈ చిన్న కథ వినండి. ఒక ఊరిలో రాఘవయ్య అని ఒక అతను ఉండేవాడు. అతను పొలం పనులు చేసుకుంటూ జీవిస్తూ ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు. అయితే రాఘవయ్య ఉన్న దాంట్లోనే సంతోషంగా జీవిస్తూ ఎవరైనా ఆపదలో ఉన్నారు, ఆకలి అంటే చాలు తన దగ్గర ఉన్నది తీసుకుని వెళ్ళి పెడుతూ ఉండేవాడు. అయితే ఇలా ఒకరోజు ఉదయం నుండి పొలంలో పనులు చేసిన రాఘవయ్య ఆకలితో ఇంటికి వచ్చి భార్యని త్వరగా అన్నం పెట్టు, చాలా ఆకలి వేస్తుంది అని అంటాడు. వెంటనే భర్తకు వడ్డిస్తుంది రాఘవయ్య భార్య. వడ్డించి పక్కన కూర్చోగానే బయట నుంచి ఒక ఆవిడ పిలుస్తుంది, ఎవరైనా ఉన్నారా, కాస్త మంచినీళ్ళు ఇవ్వండి అని. రాఘవయ్య భార్య గబగబా బయటికి వెళ్ళి, అయ్యో పెద్దమ్మ, ఎండన పడి వచ్చావు, ఇలా పక్కన కూర్చో, ముందు ఈ నీళ్లు తాగు అని చెప్పి కూర్చోబెట్టి మంచినీళ్లు తాగిస్తుంది. చాలా సంతోషమమ్మా, ఎంతో దూరం నుంచి నడుచుకుంటూ రావడం వల్ల చాలా దాహం వేసింది, కొంచెం నీరసంగా ఉంది, కాస్త ఇక్కడ కూర్చొని సేద తీరి తర్వాత వెళ్తాను, నీకు అభ్యంతరం లేదు కదా అని చెప్పి ఆ పెద్దావిడ అడుగుతుంది. అయ్యో పెద్దమ్మ, అలా అంటావేంటి, నీకు ఆకలి వేస్తూ ఉండుంటది, ఏమైనా తింటావా అని అడుగుతుంది. అప్పుడు ఆవిడ, లేదమ్మా, కాస్తసేపు కూర్చుంటే నా అలసట తీరిపోతుంది, తర్వాత నేను నా ఇంటికి వెళ్తాను, కాస్త నడిచే ఓపిక వస్తే చాలు అని చెప్పి అక్కడ కూర్చుంటుంది. ఈ మాటలన్నీ లోపల ఉండి విన్న రాఘవయ్య తనకి వడ్డించిన ప్లేటు తీసుకుని వెళ్ళి ఆ పెద్దావిడికి ఇచ్చి, ముందు మీరు భోజనం చేయండి, ఎంతో దూరం నుండి వస్తున్నట్టున్నారు, బాగా అలసిపోయారు కూడా, కాస్త ఓపిక రావాలి అంటే ఇది తినండి అని చెప్పి తనకి వడ్డించిన ప్లేట్ని ఆవిడకి ఇస్తే ఆవిడ సంతోషంతో తింటుంది. ఆ పెద్దావిడ రాఘవయ్యతో ఇలా అంటుంది, అన్ని దానాల్లోకెల్లా అన్నదానం అనేది చాలా గొప్ప విషయం, కానీ నేను ఆకలితో ఉన్నా కూడా మీరు చేసే పరిస్థితిలో ఉన్నారో లేదో తెలియని పరిస్థితి కాబట్టి నేను నోరు తెరిచి అడగలేకపోయాను. కానీ మీరు నా ఆకలిని గుర్తించి నాకు అన్నదానం చేశారు. మీరు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు అని చెప్పి దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంట్లోకి వచ్చిన రాఘవయ్య అతని భార్య ఇచ్చిన గంజి తాగుతూ ఉంటాడు. అప్పుడు రాఘవయ్య భార్య ఇలా అంటుంది, మనం ఎంత కష్టపడినా కూడా పొద్దున్న నుండి సాయంత్రం వరకు రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడినా కూడా మిగతా పూట గంజి తాగి బ్రతకాల్సి వస్తుంది. మన రోజులు ఎప్పుడు బాగుపడతాయో అని చెప్పి అనుకుంటూ ఉంటారు. బాధపడకు, ఇప్పుడు నాకు తోడుగా నువ్వు ఉన్నావు, నీకు తోడుగా నేను ఉన్నాను కదా, మనకి కూడా మంచి రోజులు వస్తాయని చెప్పి భార్యకి సర్ది చెప్పి తిరిగి పొలానికి వెళ్ళిపోతాడు. అది జరిగిన కొన్నాళ్ళకి అందరూ ఇంట్లో కూర్చుని భోజనం చేస్తున్న సమయంలో బయట నుండి ఒక బిచ్చగాడు వచ్చేసి ఆకలి వేస్తుంది, అన్నం పెట్టండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు గబా గబా క్షణం కూడా ఆలోచించకుండా రాఘవయ్య అతని భార్య వాళ్ళ ప్లేట్లో పెట్టుకున్న భోజనాన్ని సగం సగం తీసి ఆ బిచ్చగాడికి ఇవ్వడానికి బయటికి వెళ్తారు. అతను అది చూసి చాలా సంతోషించి, నేను రాజమందిరానికి వెళ్ళినా కూడా ఈరోజు వండిన ఆహారం అయిపోయింది అని చెప్పి నన్ను అక్కడి నుండి ఆకలితో పంపించారు. మీరు మీకున్న దాంట్లోనే నాకు పెట్టాలని చూశారు. మీలాంటి గొప్ప గుణం ఉన్న వాళ్ళకి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది. ఆ బిచ్చగాడి మాటలు ఏవి కూడా రాఘవయ్య దంపతులకి అర్థం కావు. ఆ బిచ్చగాడు రాఘవయ్య భార్యని ఇలా అంటాడు, మీరు రోజూ వంట చేసుకునే పాత్రని ఇలా తీసుకురమ్మని. అయితే ఆ మట్టి కుండని తీసుకుని వెళ్ళి రాఘవయ్య భార్య ఆ బిచ్చగాడికి ఇస్తుంది. ఈ రోజు నుండి ఈ కుండలో రాజమందిరంలో ఏవైతే వంటకాలు జరుగుతాయో ఆ వంటకాలన్నీ కూడా ఇందులో వస్తాయి. అంతేకాదు, ఇది అక్షయ పాత్ర, ఎంతమంది వచ్చినా కూడా అందరికీ సరిపోయేంత భోజనం ఇందులో ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ బిచ్చగాడి మాటలు ఏవి కూడా రాఘవయ్య దంపతులకి అర్థం కాకపోయినా కూడా ఏదో ఆకలితో మాట్లాడుతున్నాడులే అని చెప్పి వెళ్ళిపోతారు. అసలు అతని మాటల మీద నమ్మకమే ఉండదు. కానీ మరునాడు ఉదయం లేచి చూసేసరికి, కుండ దగ్గరికి వెళ్ళేసరికి రాఘవయ్య భార్యకి మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఏంటి ఇంత మంచి సువాసన ఎక్కడి నుండి వచ్చింది అని చెప్పి మూత తెరిచి చూసేసరికి అందులో పాయసం, రకరకాల వంటకాలు కనిపిస్తూ ఉంటాయి. అదేంటి, నిజంగానే ఆ బిచ్చగాడు చెప్పినట్టుగా జరిగింది అంటే ఇంత మంచి భోజనం ఈరోజు నేను నా పిల్లలు తినబోతున్నామా అని సంతోషంతో వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. అంతేకాదు, రాఘవయ్య తన భార్యతో చెప్తాడు, ఎవ్వరు ఆకలి అని వచ్చినా ఎంతమంది వచ్చినా సరే కాదనకుండా వారందరికీ మనం భోజనం పెట్టి పంపించాలి. ఈ రోజు నుండి మనం అంతమంది ఆకలి తీర్చే శక్తి వచ్చినందుకు ఆ భగవంతుడికి ఎప్పుడూ కృతజ్ఞతలు చెప్పుకోవాలి అని చెప్పి ఆ రోజు నుండి ఎవ్వరు ఎంతమంది వచ్చినా సరే అందరికీ విందు భోజనం పెట్టి పంపిస్తూ ఉంటారు రాఘవయ్య దంపతులు. అంతేకాదు, ఎవరైనా ఇంత మంచి వంటకాలు అసలు మీరు ఎలా చేయగలిగారు, దీనికి చాలా డబ్బు ఖర్చు అవుతుంది కదా, ఎక్కడి నుండి తీసుకొస్తున్నావు రాఘవయ్య అని అడిగినా కూడా మీరు నన్ను ప్రశ్నలు అడగవద్దు, భోజనం చేసి వెళ్ళండి, కడుపు నిండా ఎంత కావాలంటే అంత నేను వడ్డిస్తాను, కానీ నన్ను ఒక్క ప్రశ్న కూడా ఇది ఎక్కడి నుండి వచ్చింది, ఎలా చేశాను అని చెప్పి అడగకండి అని అంటాడు. అయితే కొన్ని రోజుల తర్వాత రాజమందిరంలో వంటవాడు వెళ్ళి రాజుగారికి, నేను ఎన్ని రకాల వంటలు చేసినా కూడా తీరా వడ్డిద్దామనే సమయానికి అందులో ఉన్న వంటలు అయిపోతూ వస్తూ ఉన్నాయి, కొద్దిగా మాత్రమే మిగులుతున్నాయి. ఎంత పెద్ద మొత్తంలో నేను చేసినా కూడా రోజు అవి మాయమైపోతూ ఉన్నాయి. దొంగ ఎవరు అనేది నాకు తెలియడం లేదు అని చెప్పి రాజుగారికి ఫిర్యాదు చేస్తాడు. రాజుగారు మొదట వంటవాడి మాటలు నమ్మకపోయినా తర్వాత వంటశాలకి వెళ్ళి చూస్తే నిజంగానే నిండుగా వండిన పాయసం గిన్నె కాసేపటికే మాయమవుతూ వచ్చింది. సగానికి పైగా ఖాళీ అయిపోయింది. అసలు ఇలా ఎలా జరుగుతుంది అని చెప్పి మంత్రి గారితో చర్చిస్తాడు. ఆ మాట ఆ నోట ఈ నోట పడి ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. అప్పుడు రాజుగారు, ఏంటి ప్రజలందరూ మన వంటశాల గురించి మాట్లాడుకుంటున్నారంట అని చెప్పి అడిగితే, రాజుగారి ఇంట్లో విషయం ఎవరికి తెలియకుండా ఉంటుంది చెప్పండి, అలా అందరికీ తెలిసిపోయింది. అంతేకాదు, ఈ ఊర్లో రాఘవయ్య అనే ఇంట్లో ప్రతిరోజు విందు భోజనం ఎంతమంది వచ్చినా కూడా వడ్డిస్తున్నారంట. ఆ విషయం కూడా ఊరంతా కూడా రకరకాలుగా చెప్పుకుంటున్నారు. అయితే మన వంటశాలలో అతను రోజు అలా ఎలా దొంగలించగలుగుతున్నాడు? దొంగతనంగా వచ్చి ఎవరికీ కనిపించకుండా అన్ని రకాల వంటలు ఎలా తీసుకెళ్ళగలుగుతున్నాడు? ఒకవేళ రాజమందిరంలో దొంగతనంగా ప్రవేశించిన ఎంతో విలువైన వస్తువులు ఉంటాయి కదా, వాటన్నిటినీ వదిలేసి కేవలం అతను భోజనమే ఎందుకు తీసుకెళ్తున్నాడు అన్న విషయం నాకు అర్థం కావట్లేదు మహారాజా అంటాడు మంత్రి. సరే, ఆ విషయం ఏదో స్వయంగా మనమే వెళ్ళి తెలుసుకుందాము అని రాజుగారు నిర్ణయించుకొని మారువేషంలో మహారాజు అలాగే మంత్రి కూడా తలపాకలు చుట్టుకొని రాఘవయ్య ఇంటికి వెళ్తారు. వెళ్ళి, మేము పక్క ఊరి నుండి వస్తున్నాం, చాలా ఆకలిగా ఉంది, మాకు భోజనం వడ్డిస్తారా అని చెప్పి అంటే రాఘవయ్య ముందుగానే చెప్తాడు, మీరు కడుపు నిండా విందు భోజనం ఆరగించి వెళ్ళండి, కానీ భోజనం గురించి మాత్రం ఒక్క ప్రశ్న కూడా అడగకూడదు అని చెప్పి భోజనం వడ్డించడం మొదలు పెడతాడు. ఆ వంటకాలన్నీ చూసిన మహారాజుకి వెంటనే అర్థమైపోతుంది, ఇవి ఈరోజు వంటశాలలో చేసిన వంటలని. ఎందుకంటే రాజుగారు రాఘవయ్య ఇంటికి బయలుదేరే ముందుగానే వంటశాలకి వెళ్ళి ఈరోజు ఏ ఏ పదార్థాలు వండారో ముందుగా చూస్తారనమాట. దాంతో ఆవేశంతో ఆగ్రహంతో మహారాజు, నువ్వు ఇలాంటి దొంగతనం చేసి అందరి కడుపు నింపుతున్నావా? అసలు రాజమందిరంలోని వంటశాల నుండి ఇవన్నీ నువ్వు ఎలా తీసుకొస్తున్నావు అని చెప్పి చాలా ఆగ్రహిస్తాడు. ఆ కోపాన్ని చూసిన రాఘవయ్య దంపతులు భయపడిపోతారు. బాధపడి, మేము ఎలాంటి తప్పు చేయలేదు, ఎవరి దగ్గర దొంగతనం చేయలేదు అని చెప్పి మొత్తం జరిగిన విషయాన్ని అక్షయ పాత్రగా ఆ బిచ్చగాడు మార్చిన విషయాన్ని చెప్తారు. కానీ మహారాజు ఆ మాటలేవి నమ్మకుండా, నువ్వే ఏదో తాంత్రిక విద్యలు నేర్చుకొని ఇలా చేస్తూ ఉండి ఉంటావు, అసలు ఇలా చేయడం వల్ల నీకు ఎలాంటి పుణ్యము రాదు, నువ్వు చేసింది తప్పైనా సరే అందరి ఆకలి తీర్చావు కాబట్టి నిన్ను శిక్షించకుండా వదిలేస్తున్నాను, ఆ పాత్ర ఇటు తీసుకురమ్మని చెప్పి ఆ కుండని వెంటనే పగలగొడతాడు. పగలగొట్టి ఆవేశంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కుండ పగిలిపోవడంతో అక్కడ ఆహారం ఏదీ కూడా ఉండదు. దాంతో రాఘవయ్య భార్య ఏడుస్తూ, అయ్యో ఈ రోజు నుండి మనకి భోజనం ఉండదు కదండి, ఇన్ని రోజులు కడుపు నిండా భోంచేశాము అని చెప్పి చాలా దుఃఖిస్తూ ఉంటుంది.
దానికి రాఘవయ్య, ఏం పర్వాలేదు, మనం గంజి తాగి బ్రతుకుతాం కదా, మనకున్న దాంట్లోనే మనకి తినడం అలవాటే కదా, కొద్ది రోజులు మనం సంతోషంగా విందు ఆరగించాం, నలుగురికి పంచిపెట్టగలిగాము, అంతకు మించిన ఆనందం ఏముంటుంది చెప్పు అని చెప్పి సర్ది చెప్తాడు. ఇద్దరూ కూడా తర్వాత గంజి కాసుకొని తాగుతారు. అయితే రాఘవయ్య ఇంటి నుంచి వెళ్ళిన తర్వాత మహారాజు భోజనం వడ్డించమని చెప్పి చెప్తాడు వంటవాడికి. వంటవాడు, నేను అన్ని పాత్రల నిండుగా వంటలు సిద్ధం చేశాను, కానీ అదేంటో ఇంతకుముందు రోజు కాస్తైనా మిగిలి ఉండేవి, ఈరోజు పూర్తి ఖాళీ పాత్రలు కనిపిస్తున్నాయి అని చెప్పి అంటే, అదేంటి అలా అంటున్నావు, ఇప్పుడు నా ముందే వంట చెయ్యి అంటే వంట చేయడం ప్రారంభిస్తాడు. ఆ తర్వాత కాసేపటికే వంట పూర్తయిన 2 నిమిషాల్లోనే పూర్తిగా అది మాయమైపోతుంది. అందులో ఆహారం అనేదే ఏమీ ఉండదు. ఏంటి ఇలా జరుగుతుంది, నాకు చాలా ఆకలిగా ఉంది, ఉదయం నుండి ఏం తినలేదు అని చెప్పి రాజుగారు కోప్పడుతూ ఉంటారు. అప్పుడు మంత్రి గారు, దీని గురించి మనం తర్వాత ఆలోచించి విచారిద్దాము, ముందు మీరు భోజనం చేయండి, నా ఇంటి నుండి నేను భోజనాన్ని తెప్పిస్తాను అని చెప్పి భటులను పంపించి మంత్రి గారి ఇంటి నుండి భోజనం తెప్పిస్తూ ఉంటారు. ఎప్పుడైతే భటులు రాజమందిరంలోకి వస్తారో వెంటనే వాళ్ళు తీసుకువచ్చిన డబ్బాలన్నీ కూడా చాలా తేలిక అయిపోతాయి. రాజుగారు ముందుకు వచ్చి వాటిని తెరిచి చూస్తే అందులో ఏమీ ఉండదు, మొత్తం ఖాళీగా ఉంటుంది. అప్పుడు మంత్రికి విషయం అర్థమవుతుంది, అంటే ఈ రాజమందిరంలో ఎలాంటి ఆహారం ఉండదు అని చెప్పి. అంతకు ముందే రాఘవయ్య గురించి కొద్దిగా విచారించి ఉంటాడు కాబట్టి మహారాజుతో ఇలా చెప్తాడు, ఏ తప్పు చేయని రాఘవయ్యని మీరు ఆగ్రహించుకుని ఇబ్బంది పెట్టారు, అందువల్లనే ఇలా జరుగుతుంది. ఈరోజు మనం అందరం కూడా ఆకలితో ఉండవలసి వచ్చింది అంటే, అవును మహామంత్రి, ఏదో ఆవేశంలో కోపంలో అతనితో అలా అన్నాను, కానీ అతను చేసింది మంచి పనే కదా, అలా చేయడం వల్లే, అలా ప్రవర్తించడం వల్లే ఈరోజు నేను ఆకలితో ఉండాల్సి వచ్చింది, వెళ్ళి వెంటనే అతనికి క్షమాపణ చెప్దాం పదా అని చెప్పి అక్కడికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి రాఘవయ్య దంపతులు ఇద్దరూ కూడా మళ్ళీ భయపడిపోతూ మహారాజు గారు మళ్ళీ ఎందుకు వచ్చారు అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు మహారాజు రాజమందిరంలో జరిగిన విషయాన్నంతా చెప్తారు. అప్పుడు రాఘవయ్య దంపతులు ఇలా అంటారు, మీరు వెళ్ళిన కాసేపటికే ఆ బిచ్చగాడు మళ్ళీ వచ్చాడు. వచ్చి ఆ తర్వాత జరిగిన విషయమంతా కనుక్కొని మిమ్మల్ని ఎవరైతే ఈ రోజు నుంచి ఆహారం లేకుండా చేయాలి అనుకున్నారో వారికి ఆహారం దొరకకుండా పోతుంది. అంతేకాదు, మీరు జీవితంలో అనుకోనటువంటి స్థాయిలోకి వెళ్ళబోతున్నారు. మీరు చేయాలనుకున్న సేవని ఎవ్వరూ కూడా ఎన్ని రకాలుగా ప్రయత్నించినా కూడా ఆపలేరు. మీ సేవని మీరు కొనసాగించండి, అన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికే వచ్చి చేరుతాయి. మిమ్మల్ని కోపగించుకుని తిట్టి వెళ్ళిన వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి వచ్చి క్షమాపణలు చెప్తారు అని చెప్పి వెళ్ళిపోతాడు అని చెప్పి అంటారు. ఆ మాటలు విన్న మహారాజు, అవును నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి అంటే, మహారాజా మేము మిమ్మల్ని క్షమించడం ఏంటి, అసలు ముందుగానే మీకు ఈ విషయం చెప్పి ఉండాల్సింది, కానీ అలా చేయకపోవడం వల్లే ఇంత పెద్ద విషయం జరిగింది, ఇంత గొడవ జరిగింది అని చెప్పి నేను ఈ సామ్రాజ్యంలో నా వరకు ఉన్న పొలం అంతా నువ్వు ఎంతవరకు సాగు చేసుకోగలిగితే అంతవరకు సాగు చేసుకో. దాంతో వచ్చిన దాని మీద నువ్వు పన్ను కట్టాల్సిన అవసరం లేదు. నీకు చేతనైనంతగా ఎంతమందికి కావలిస్తే అంతమందికి అన్నదానం చేయమని చెప్పి అంటారు. ఆ రోజు నుండి ఎన్నో ఎకరాల భూమికి ఆసామిగా మారిపోతాడు రాఘవయ్య. అంతేకాదు, ఆ రోజు నుండి ఎంతోమంది కూలీలను పెట్టి పొలాన్ని సాగు చేస్తూ మంచితనంతో అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకుంటూ ప్రతిరోజు కూడా అన్నదానం చేస్తూ ఉంటారు. ఎంతమంది పొరుగు సామ్రాజ్యం నుండి వచ్చిన వారికి కూడా కాదనకుండా లేదనకుండా అన్నదానం చేస్తూ ఉంటారు. దాంతో కొద్ది రోజుల్లోనే రాఘవయ్యకి చాలా మంచి పేరు వస్తుంది. అంతేకాదు, వాళ్ళు వాళ్ళ కొడుకులు కూడా ఈ అన్నదానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. తరతరాలు చేసినా కూడా వారి ఆస్తి చిల్లి గవ్వంతా కూడా తరగదు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, ఎవరైనా నీ దగ్గరికి సహాయం వచ్చినప్పుడు వారిని కోప్పడకుండా, తిట్టకుండా, అరవకుండా, ఆగ్రహించుకోకుండా నీకు చేతనైనంత సహాయం చెయ్యి. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం చాలా గొప్పది. నీకు చేతనైతే వీలైతే చెయ్యి, లేదా నీ స్నేహితులు ఏదైనా ఆపదలో ఉండి మాట సాయం కోసమో డబ్బు సాయం కోసమో వస్తే నీ దగ్గర వీలైతే ఎంతవరకు చేయగలిగితే అంతవరకు చెయ్యి. కానీ ఆ సమయంలో వారిని చిన్నబుచ్చుకునేలా మాట్లాడకు. అంతేకాదు, వారి పట్ల నువ్వు జాలి చూపించకపోయినా పర్వాలేదు, కానీ ఆగ్రహావేశాలను మాత్రం అస్సలు చూపించకు అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓం సాయిరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.